హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my YouTube channel. ఒక ఊర్లో ఒకే ఒక మాత్రమే మాంసాహారి, మిగతా వాళ్ళు మొత్తం శాకాహారులే. ఆ మాంసాహారి తన ఇంట్లో వండే వాసనలకు ఊరు వాళ్ళు మొత్తం ఇబ్బంది పడి గ్రామ పెద్దకు ఫిర్యాదు చేస్తారు. గ్రామ పెద్ద ఏమో మాంసాహారిని పిలిచి, మాంసాహారి నువ్వు ఇప్పటి నుంచి శాకాహారి కా అని చెప్తాడు. సరే పెద్ద అని తల ఊపుతాడు ఫ్రెండ్స్. ఆ గ్రామ పెద్ద గంగాజలం తీసుకొని ఆ మాంసాహారి తలపైన చల్లి, నువ్వు పుట్టుకతో మాంసాహారివి, ఇంకా ఇప్పటి నుంచి శాకాహారివి కా అని ఆశీర్వదించి పంపిస్తాడు. కానీ మరుసటి రోజు నుంచి ఆ మాంసాహారి ఇంట్లో మళ్ళీ చికెన్ వాసన వస్తుంటాయి. అందరు ఇబ్బంది పడి గ్రామ పెద్దతో పాటు ఆ మాంసాహారి ఇంటికి వెళ్తారు ఫ్రెండ్స్. ఆ మాంసాహారి చికెన్ పైన గంగాజలం చల్లి, నువ్వు పుట్టుకతో కోడివి, ఇప్పటి నుంచి బంగాళదుంపవి కా అని చెప్తుంటాడు ఫ్రెండ్స్.